ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. చంద్రబాబుకి షాక్ ఇచ్చిన 56 మంది MLA లు తీవ్ర ఆగ్రహంలో చంద్రబాబు కీలక నిర్ణయం. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా కింద ఉన్నటువంటి red colour subscribe button press చేసి పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేట్ మీకు ముందుగానే ప్రతి నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో ఇంకా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభుత్వ రథసారథి తెలుగుదేశం పార్టీ టీడీపీ విస్తృత స్థాయి సమావేశం ఆదివారం నాడు మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయంలో సుదీర్ఘంగా సాగింది. ఈ సమావేశానికి పార్టీకి చెందిన MLA లు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు తదితరులంతా హాజరు కావాలని పార్టీ అధిష్టానం ఒకంత గట్టిగానే చెప్పింది. అయితే ఇతర వర్గాల వారందరూ బాగానే హాజరైన MLA ల కోటాలో మొత్తం 135 మంది ఉంటే వారిలో ఏకంగా 56 మంది సమావేశానికి గైర్హాజరయ్యారు. అంతేనా, వచ్చిన వారిలో కూడా కొందరు సంతకాలు చేసి ఆ తర్వాత చిన్నగా జారుకున్నారట. ఇక జూన్ 2 నుంచి మంచి ప్రభుత్వం పేరిట సుపరిపాలనలో తొలి అడుగు పేరిట కూటమి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, సూపర్ సిక్స్లు అమలు చేసిన హామీలు, ఇతరత్ర సంక్షేమ పథకాల అమలు తీరుపై ఇంటింటికి తిరిగి ప్రచారం చేయాలన్న ఉద్దేశం చంద్రబాబు ఆ బృహత్ కార్యాన్ని చేపట్టారు. జూలై 2 నుంచి నెలాఖరు వరకు నాన్ స్టాప్గా కొనసాగనున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకోవాలని కూడా పార్టీ దిశానిర్దేశం చేసింది. ఈ లెక్కన సమావేశం అత్యంత ప్రాధాన్యత కలిగిందే. ఇంతటి ప్రాధాన్యం కలిగిన సమావేశానికి ఏకంగా 56 మంది MLA లు హాజరు కాకపోవడంపై చంద్రబాబు తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. సమావేశానికి గైర్హాజరైన వారిలో 15 మంది MLA లు ప్రస్తుతం దేశంలోనే లేరని చెప్తున్నారు. విదేశీ పర్యటనలో వారు తలమునకలై ఉన్నారని చెప్తున్నారు. వీరు దేశానికి ఎప్పుడు తిరిగి వస్తారో కూడా తెలియదట. ఇక సమావేశానికి హాజరైన వారిలో కూడా కొందరు సంతకాలు చేసి అట్నుంచటే జారుకున్న వైనం కూడా చంద్రబాబు దృష్టిని దాటిపోలేదని చెప్తున్నారు. దాదాపు 7 గంటలు నిర్విరామంగా సాగిన ఈ సమావేశంలో ఇంటింటికి మంచి ప్రభుత్వం పేరిట చేపట్టనున్న కార్యక్రమంలో చంద్రబాబు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ సమయంలో ఆయన గైర్హాజరీ గురించి అయితే ప్రస్తావించలేదు. సమావేశం ముగిసిన వెంటనే గైర్హాజరీ లిస్టును ప్రస్తావించిన చంద్రబాబు డొమ్మా కొట్టిన నేతల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటింటికి మంచి ప్రభుత్వం లాంటి కీలక కార్యక్రమానికి సన్నాహకంగా నిర్వహిస్తున్న ఇంతటి కీలక సమావేశానికి ఎంతమంది MLA లు గైర్హాజరైతే ఎలాగని ప్రశ్నించారు. అంతేకాకుండా గెలిపించిన ప్రజలకు సేవ చేయకుంటే మరుసటి ఎన్నికల్లో ఫలితం అనుభవించి తీరాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇక ఎక్కువ కాలం విదేశాల్లో పర్యటించడం కూడా సబబు కాదని బాబు సూచించారు. ఇక సమావేశానికి వచ్చి మరీ సంతకాలు చేసుకున్న వారి జాబితా తన వద్ద ఉందని, సంతకాలు చేసి వెళ్ళిపోయిన వారి జాబితా తన వద్ద ఉందని, త్వరలోనే వారి పని పడతానని చంద్రబాబు అయితే వార్నింగ్ ఇచ్చారు.